Message by Dr. Lakshmaiah, Chairman, AP State Medical Board, Veterinary Science Council, Vizag.
నమస్కారం అండి.
రెస్పెక్ట్ నాకు మైండ్లో ఉంది ఇది మెడిసినల్ ప్లాంట్స్ దీని యొక్క ఇంపార్టెన్స్ని ఏ విధంగా చేయాలి అని అనుకున్నప్పుడు. అంటే ఈ మెడిసినల్ ప్లాంట్స్ లేకపోతే, తులసి లేకపోతే మనకు పరిస్థితి ఏంటి? ఆపరేషన్ చేస్తే మనము అంటే నన్ను ఎలాగా భయపించారని అంటే నీ జీవితం ఇంకా అయిపోయింది అన్నంతగా నాకు భయపించారు 2012లో. ఇప్పుడు 24, 25లో ఉన్నాం మనం. మరి ఆ యొక్క మొక్కలు పోతే, వాటి గురించి మనకు తెలియకపోతే, మీ ఇక్కడ మనకి నేను ఇక్కడే వెటనరీ సైన్స్ చదువుకున్నాను మన వెటనరీ కాలేజీలో. మా దగ్గర సర్జరీలో లక్ష్మీపతి గారని ఒక ప్రొఫెసర్ ఉండేవారు. మాకు వెటనరీ సైన్స్లో ఎలా ఉంటుందని అంటే ఒక 6 నెలలు మెడిసిన్, ఒక 6 నెలలు గైనకాలజీ, ఒక 6 నెలలు సర్జరీ, 3-6 నెలలు మేము క్లినిక్స్కి వెళ్తూ ఉంటాం. ఆయన దగ్గర ఆక్యు పంక్చర్ అనేటువంటి ఒక టెక్నాలజీ మా లక్ష్మీపతి గారికి తెలుసు. మేము కాలేజీలో చేరిన దగ్గర నుంచి లక్ష్మీపతి గారు అని అంటే ఆక్యుపంక్చర్, ఆయనకి కుక్కలకి ఎలాంటి జబ్బు వచ్చినా కూడా తగ్గిస్తారు ఆయన. ఆయన సూదులు పెట్టి పొడిచేవాడు. ఆ సూదులు పెట్టి పొడిచేవాడు ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క రకంగా దగ్గరలో ఎక్కడ పొడిచేవాడో ఏంటో ఎవరికి తెలిసేది కాదు. నేను ఆయన సర్జరీ ప్రొఫెసర్, మెడిసిన్ 6 నెలలు చేసినప్పుడు రోజు సర్జరీ కూడా పోయేవాడిని, పక్కనే డిపార్ట్మెంట్ కాబట్టి. ఆయన ఏ జబ్బుకి ఎక్కడ పొడుస్తున్నాడని చూద్దాం అనుకుంటాను కానీ బట్ నాకు ఆయన అవకాశం కల్పించలేదు. చివరికి సర్జరీ 6 నెలలు కూడా ప్రయత్నం చేశాను. ఆయన గమనించాడు, ఈ లక్ష్మయ్య ఎక్కడో అబ్జర్వ్ చేస్తున్నట్టున్నాడు నా టెక్నిక్ని అని. నేను అట్నే చూసేవాడిని, ఎక్కడ పొడుస్తున్నాడు కరెక్ట్గా అని చెప్పి చూద్దామని అనుకున్న లోపల లక్ష్మయ్య గెట్ మీ స్కాల్పుల్ అనేవాడు. నేను ఆ స్కాల్పుల్ తెచ్చేసరికి ఆయన పొడి చేసేవాడు. ఇప్పుడు లక్ష్మీపతి గారు చనిపోయారు, అక్కడ ఆక్యుపంక్చర్ చేసేటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఇది మనకి ప్యాథటిక్ కండిషన్ అండి. ఇది మీరందరూ కూడా traditional healers. I'm happy to meet all the people and you are doing wonders wonders. I'm appreciating all the people who are here. So ఇక్కడ మనకు తెలిసినటువంటి నాలెడ్జ్ని, ఇంతకుముందు మన పూర్వీకులు చేసినటువంటి తప్పునే మరలా మనం చేయకోకుండా ఉండడానికి ఇంత మంచి కాన్ఫరెన్స్ పెట్టి, సెమినార్ పెట్టి, మనం ఏమేమి ఉన్నాయి, ఏమేమి జబ్బులు ఉన్నాయి, ఏమేమి పండించాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. Thanks to Chandrasekhar గారు. And he promised you that he will allocate. ఇప్పుడు ఒక చిన్న సలహా, మా ప్రెసిడెంట్ గారు కూడా దీన్ని మనము రిజల్యూషన్ చేసి గవర్నమెంట్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ఒకటి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, ఇప్పుడు ఇండస్ట్రీస్ పెట్టడానికి గవర్నమెంట్కి ఏ ఇండస్ట్రీ అయితే ఉందో ఆ ఇండస్ట్రీకి అంతా ప్లేస్ కేటాయించి మరి ఆ ఇండస్ట్రీ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళు చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో సిద్ధహస్తులు కాబట్టి ఏ మొక్కలు ఎక్కడ పండుతాయి అనేటువంటిది కూడా మనము చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో మాత్రమే కొన్ని మొక్కలు పెరుగుతాయి కాబట్టి వాటిని అన్నిటినీ ఐడెంటిఫై చేసి కొన్ని కొన్ని ప్రాంతాలని దీనికి డిసైడ్ చేసి అక్కడ ఉన్నటువంటి భూముల్ని ఇట్లా ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఎట్లాగైతే పెట్టారో ఆయుర్వేదిక్ ఎస్టేట్స్ ని, మన యొక్క ట్రెడిషనల్ ప్లాంట్స్ ఎస్టేట్స్ ని మనం కనుక పెట్టుకున్నట్టయితే దాంట్లో మీ యొక్క భాగస్వామ్యం ఉన్నట్లయితే ఇది సక్రమంగా నడుస్తుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. మనము రిజల్యూషన్ చేసి గవర్నమెంట్ కూడా మీరు పంపించినట్టయితే ఆ రకంగా ట్రెడిషనల్ హీలర్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని మొక్కలు ఒక 10-15 మొక్కలు ఒక వ్యక్తికి అవసరమైతే ఇంకొక 10-15 మొక్కలు ఆ వ్యక్తులకు అవసరమైతే అవంతా ఇక్కడ కంక్లూడ్ చేసి ఇదిగో ఈ వ్యక్తులకి ఈ మొక్కలు, ఈ మొక్కలు ఈ ప్రాంతాల్లో పెరుగుతాయి అని చెప్పి డెసిషన్ కనుక తీసుకున్నట్టయితే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన భూములను ఐడెంటిఫై చేసి ఆ వ్యక్తుల యొక్క ఆధ్వర్యంలో ఆ మొక్కలు కనుక పెంచినట్టయితే మన సంపద అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. మనకి ట్రెడిషనల్ హీలర్స్ చాలా మంది సమాజానికి సేవలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే మా లక్ష్మీపతి గారి లాగా మీతోనే మీ యొక్క నాలెడ్జ్ అనేటువంటిది అంతరించిపోకూడదు. ఇది నా యొక్క విజ్ఞప్తి. మీ అందరికీ కూడాను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మీరు మీ యొక్క నాలెడ్జిని బయటికి షేర్ చేసడానికి ప్రయత్నం చేయండి. మీకు శిష్యుల్ని కేటాయించుకోండి. ఆ పరంపర అనేటువంటి దానికి కరెక్ట్ గా మీరు మంచి పేరు పెట్టారు దానికి. ఆ పరంపర అని అంటే ఒక జనరేషన్ నుంచి ఇంకొక జనరేషన్ ఆ ట్రెడిషనల్ నాలెడ్జ్ అనేటువంటిది ట్రాన్స్మిట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అలా మన వాళ్ళు కన్జర్వ్ చేసి దాచిపెట్టి దాచిపెట్టే కొన్ని వ్యవస్థలు మనము పూర్తిగా కోల్పోయాము. ఇక ముందు అలా కోల్పోకుండా మీరు ఆ వ్యవస్థను కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా చంద్రశేఖర్ CEO గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఒక్క మాట సార్, ఒక మాట. మీరు అన్నట్లు ఈ పరంపర అన్నదాన్ని కంటిన్యూషన్ చేయమని చెప్పిండ్రు, అది చాలా సంతోషకరం. అయితే ఇక్కడ ఈ పరంపర వైద్యులను అణిచివేసేటందుకు ఆయుష్ డిపార్ట్మెంట్, మెడికల్ బోర్డ్స్ వాళ్ళు బాగా ఉక్కుపాదం మోపుతున్నారు. దీని వలన మేమే అంతరించిపోతే మా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు మీరు ఇది వైద్యం చేసి మీరు బతకలేరు, మీరు ఆ ఇంజనీరింగ్ చేసుకోండి లేకపోతే ఇంకోటి చేసుకోండి. కాబట్టి ఇప్పుడు పారంపర్య వైద్యులను మీకు ప్రోత్సహిస్తే నెక్స్ట్ మా జనరేషన్, మా పిల్లలకు, మా శిష్యులకు మేము వైద్యం నేర్పగలుగుతాం. మాతో ఇప్పుడు మేమే అంతరించిపోయే స్టేజ్లో ఉన్నాం. కాబట్టి మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ అది ఆచరణలో సాధ్యం అవుతుందా లేదా అనేది అందరం ఆలోచించాల్సినటువంటి విషయం ఇది.
లేదు, ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మీతో మాట్లాడింది CEO గారు స్వయానా చంద్రశేఖర్ గారు మీతో మాట్లాడారు. ఆయన ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు కాబట్టి ఆయన మంచిగా పనిచేసేటువంటి ఆఫీసరు. మీరు ఆయన మీద నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏమైతే సమాజానికి సేవ చేయాలనేటువంటి ఒక మంచి దృక్పథంతో మీరందరూ ఇక్కడికి వచ్చి కూర్చుని మీ యొక్క తరతరాలుగా ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారో దానిని 100కి 100% ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. ఎక్కడైతే ఇప్పుడు ఈ రిజల్యూషన్స్ ఇక్కడ మనం పాస్ చేసినటువంటివి అవి ప్రభుత్వంలో వచ్చేటి విధంగా చంద్రశేఖర్ గారికి నేను కూడా ఆయనతో పాటు ఉండి ఈ వ్యవస్థను, ఎందుకంటే నేను దాంట్లో బాధలు పడినటువంటి వాడిని, దాని నుంచి బాగుపడినటువంటి వాడిని కాబట్టి మనస్ఫూర్తిగా మీ అందరికీ నేనైతే మాత్రం నా వంతు సహాయం చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను.
అది గుర్తింపు ఉంటే ఈ మెడికల్ ఆఫీసర్ లేకుండా ఉంటారు. అది కావాలి ముఖ్యంగా. అది లేకపోతే ఏమవుతుందంటే అందరూ వైద్యాలు బంద్ చేసుకొని వేరే పనులు చేసుకోవాల్సి వస్తుంది. మంచి మంచి వైద్యులు సార్ ఆటోలు నడుపుకుంటున్నారు ఇప్పుడు. నేను చూసిన మంచి వైద్యులు అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే వేరే వేరే పనులు చేస్తారు.
ఇక్కడ మీరు ఒక్కటి గమనించాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
సార్
ఇక్కడ మనం రైడింగ్స్ అవి ఇవి అనేటువంటిది డిపార్ట్మెంట్లో కొంతమంది బాగా ఈ వైద్యంలో మెలకువలు తెలిసినటువంటి వాళ్ళు ఉండి జబ్బులు నయం చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును,
అయితే దీని ముసుగులో ఇంకా కొంతమంది ఆరోగ్యాన్ని నాశనం చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అదే చేయండి సార్.
అంటే మనం గవర్నమెంట్ గుడ్డిగా ముందుకు వెళ్ళి ఈ పనులన్నీ మీరు చేయండి అనేటువంటి కార్యక్రమం కాకుండా, సో ఇలాంటి సెమినార్స్ కానీ వీటి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మీకున్నటువంటి నాలెడ్జిని మీరు కూడా డిపార్ట్మెంట్ దృష్టికి పెట్టవలసినటువంటి అవసరం ఉంది.
సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి కదా, ఇబ్బంది పడేది. సైడ్ ఎఫెక్ట్ ఏముంటుంది?
I'm having this capacity, okay, మీరు మాకు ఇది చేయండి, నేను I can treat this disease అనేటువంటిది ఇప్పుడు నేను ధైర్యంగా చెప్తున్నాను. ఎందుకంటే దాంట్లో నేను బాధపడినటువంటి వాడిని కాబట్టి నాకు అది రెమెడీ దొరికింది కాబట్టి నేను చెప్తున్నాను. ఒరే బాబు, నువ్వు తులసి తిను, నీకు ఏ విధమైనటువంటి గొంతు సమస్యలు రావు. ఓకే, మనం మీటింగ్ పెట్టుకున్నాము. ఇక్కడ బాటిల్స్ పెట్టినటువంటి ఉద్దేశం ఏంటంటే ప్రతి పావు గంటకు ఒకసారి మీరు కంటిన్యూస్ గా మాట్లాడుతూ ఉంటే ఇది పోతుంది, మనం నీళ్లు తాగాలి. ఈ విషయాన్ని మనకు చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ విషయ నిపుణులు ఎవరైతే ఉన్నారో ఆ నిపుణులు ఎవరు, ఆ విషయాన్ని ఆ ముసుగులో కొంతమంది ప్రజల్ని బాధ పెట్టేటువంటి వాళ్ళు ఎవరో కూడా మనం ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నిపుణులైనటువంటి వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ డేటాబేస్ ఇందాక CEO గారు క్లియర్ గా చెప్పారు. ఇది మీరు ఏం చేయగలుగుతారు, మీకున్నటువంటి నైపుణ్యం ఏంటనేటువంటిది గవర్నమెంట్ దృష్టిలో కూడా మనము మన సమాజం కోసం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకుంటే మనం అందరము కలిస్తే అది మంచి ఒక ప్రయత్నం అవుతుంది, సమాజానికి మేలు చేసినటువంటి medicinal and aromatic plant board Chandrasekhar గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీ వెంట ఉంటుంది. సో ఆయనకి నా వంతు సహకారం, మనకి గవర్నమెంట్ నుంచి ఏమేమి కావాలి, గవర్నమెంట్ లో ఏ లెవెల్లో దీన్ని మనం తీసుకువెళ్దామని నేను ఖచ్చితంగా ఆయన వెంట నేను ఈ కార్యక్రమంలో ముందుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.